గాజుల రామారం డివిజన్లో నియర్ రామ్కి వద్ద ఉన్న అక్రమ భవనం యజమాని నుండి భారీ మొత్తంలో ముడుపులు సర్కిల్ 26 టౌన్ ప్లానింగ్ అధికారులు తీసుకున్నారా? అవును అంటున్న స్థానిక ప్రజలు గుసగుసలాడుతున్నారు. సర్కిల్ 26 టౌన్ ప్లానింగ్ అధికారులు ఎయిడ్స్ వ్యాధి కన్నా భయంకరంగా అవినీతిగా తయారయ్యారు. టౌన్ ప్లానింగ్ అధికారులకు అక్రమ భవనం యజమానం నుండి ముడుపులు అందకపోతే ఎందుకు చర్యలు తీసుకోలేకపోతున్నారు? డబ్బులు ముట్టాయే కాబట్టే అక్రమ భవనం పూర్తవుతుంది. ఆ భవనాన్ని చూస్తేనే అర్థమవుతుందని స్థానిక ప్రజలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. టౌన్ ప్లానింగ్ ఉన్నత స్థాయి అధికారులు తక్షణమే స్పందించి ఈ అక్రమ నిర్మాణంపై చర్యలు తీసుకోవాలని స్థానికులు కోరుతున్నారు.